Pura Local.
తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. పెండింగ్లో ఉన్న పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకుంటారా, తామే నిర్ణయం తీసుకోవాలా అని కామెంట్ చేసింది. ఇదే చివరి అవకాశమని, 2 వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే తామే నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. 2 వారాల్లో ఎమ్మెల్యేల అనర్హత వేటుపై స్పీకర్ తీసుకున్న చర్యల అఫిడవిట్ ఇవ్వాలని ఆదేశించింది. బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice Sanjay Karol, Justice Augustine George ధర్మాసనం విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా ఇప్పటి వరకు స్పీకర్ 7 ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్లపై తీసుకున్న చర్యలను న్యాయవాది అభిషేక్ సింఘ్వి కోర్టుకు నివేదించారు. దీంతో మిగతా వారిపై 2 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించగా ఇందుకు అభిషేక్ సింఘ్వి గడువు కోరారు. మిగతా 3 ఎమ్మెల్యేల విచారణ పూర్తి చేసేందుకు 4 వారాల సమయం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. దీంతో ఇప్పటికే స్పీకర్కు చాలా సమయం ఇచ్చామని, ఇదే చివరి అవకాశమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇప్పుడు సకాలంలో నిర్ణయం తీసుకోకుంటే కీలక పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ తదుపరి విచారణ 2 వారాలకు వాయిదా వేసింది. ఎమ్మెల్యేలపై ఫిర్యాదులు రాగా వీరిలో 7గురిపై స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన 3 ఎమ్మెల్యేల విషయంలో, ముఖ్యంగా దానం నాగేందర్ విషయంలో స్పీకర్ వేటు తప్పదనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది.